విశాఖపట్నం, శ్రీకాకుళం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలకు చెందిన ఏడుగురు నిరుద్యోగ యువత కంబోడియాకు వెళ్లి అక్కడ మోసపోయి దయనీయమైన స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారని కార్మిక సంఘాల నాయకులు పేర్కొంటున్నారు. వీరిని తక్షణమే స్వదేశానికి రప్పించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేశారు. మరోవైపు నిరుద్యోగులను దారుణంగా మోసానికి గురి చేసిన వ్యక్తి సంతబొమ్మాళికి చెందిన మురళీరెడ్డిని పోలీసులు తక్షణమే అరెస్ట్ చేస్తే వాస్తవాలు వెలుగు చూస్తాయని వారు ఈ సందర్భంగా తెలిపారు. ఈ ఏడాది మార్చి నుంచి మే నెల మధ్యలో శ్రీకాకుళం, విశాఖపట్నం, అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ ప్రాంతాలకు చెందిన ఏడుగురు యువత 1,70,000 రూపాయలు చొప్పున సంతబొమ్మాళికి చెందిన మురళీరెడ్డికి చెల్లించారని సందర్భంగా వారు తెలిపారు.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఒక టిపికల్ ఇష్యూస్ మీద మీతోటి జస్ట్ మిమ్మల్ని బ్రీఫ్ చేయాలని చెప్పేసి ఇన్వైట్ చేయడం జరిగింది. ఈరోజు సుమారు ఒక ఏడుగురు మంది యువకులు, అంటే యూత్ ఫ్రమ్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్, ప్రధానంగా శ్రీకాకుళం నుండి నలుగురు, కోనసీమ జిల్లా నుండి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి ఇద్దరు, అదేవిధంగా వైజాగ్ నుండి మురళీ రెడ్డి అన్న వ్యక్తి వలలో పడి, ఒక ఏజెంట్ వలలో పడి వీళ్ళందరూ ఏడుగురు కూడా కంబోడియాకి వెళ్ళడం జరిగింది. వీళ్ళకి ఏం ప్రామిస్ చేశారంటే డాటా ప్రాసెసింగ్ పని ఉంది, లక్షల్లో ఆర్జించవచ్చు అని చెప్పేసి వీళ్ళని అట్రాక్ట్ చేసి 1.7 ల్యాక్స్ వీళ్ళ దగ్గర నుండి తీసుకొని అక్కడికి పంపించడం జరిగింది. అక్కడ ఏజెంట్స్ వీళ్ళు రిసీవ్ చేసుకొని $3,000 వీళ్ళ దగ్గర నుండి ఈచ్ పర్సన్ దగ్గర నుండి కలెక్ట్ చేసి వీళ్ళని సమరాంగాన ఊరు కంబోడియాలో సిటీలో తీసుకెళ్ళి చైనీస్ స్కామర్స్కి అప్పచెప్పారు, సేల్ చేశారు. సేల్ చేయటం మూలంగా వాళ్ళు ఏంటంటే, మీకు తెలుసు కదా స్కామర్స్ పరిస్థితి, వీళ్ళందరూ తెలుగు వాళ్ళు చదువుకుంది తక్కువైనా సరే ఈ డాటా ప్రాసెసింగ్లో మంచి స్కిల్స్ ఉన్నారు ఆ పిల్లలు. సో వీళ్ళని ఏంటంటే ట్రాప్ చేయమన్నారు. ఫేస్బుక్లో మన తెలుగు వాళ్ళని అడ్రస్లో అన్నీ చూసి వాళ్ళ తాలూకా బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ చేసి స్కామ్స్ చేయమని చెప్పేసి వీళ్ళని బలవంతం చేయడంలో, ఇదే మాకు ప్రామిస్ చేసింది ఏంటి, మీరు చేస్తుంది ఏంటంటే మేము ఎలాంటి ఇల్లీగల్ పనులు చేయమని చెప్పేసి we want return to home అని చెప్తే వీళ్ళని ఫిజికల్ మరి హెరాస్మెంట్ కూడా చేయడం జరిగింది.
సార్ ఒకసారి ఆ బాధితుల పేర్లు చెప్పండి సార్. వాళ్ళు ఎక్కడ వారు ఏంటని చెప్పాను సార్.
సార్ మధ్యలో వచ్చాను sir.
Please.
March to May, March to May అక్కడ కలిసారు వీళ్ళందరూ యునైట్ అయ్యారు. వెళ్ళడం మాత్రం ఎవరికి వాళ్ళు. MVVSV Prasad, doctor BR Ambedkar Konaseema జిల్లా. కోవూరి నాగశేఖర్ రెడ్డి, రావులపాలెం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. శ్రీరంగం సుందర్రావు, శ్రీకాకుళం జిల్లా. చెక్కా సునీల్, శ్రీకాకుళం జిల్లా. బట్టిన సాయి కుమార్, శ్రీకాకుళం జిల్లా. వడ్డెల సాయి కుమార్, శ్రీకాకుళం జిల్లా. చిన్నపల్లి హేమంత్ కుమార్, విశాఖపట్నం జిల్లా. ఈ ఏడుగురు ఈ సంవత్సరం మార్చి నుండి మే లోపల దఫాదఫాలుగా వెళ్ళారు. వీరిని పంపి నిన్న చెప్పారు, శ్రీకాకుళం జిల్లాలో
మురళి.
మురళీ రెడ్డి.
బొంగు మురళీరెడ్డి సంతబొమ్మాలి అక్కడ ఉంటాడు. ఇతను ఏజెంట్గా వీళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర 1,70,000 ఇక్కడ తీసుకున్నాడు. అక్కడికి వెళ్ళాక మళ్ళీ చెల్లించారు, $3,000 చెల్లించారు.
3,000.
చెల్లించిన తర్వాత ఇక్కడ ఇచ్చి ప్రామిస్ చేయండి ఏంటంటే సాఫ్ట్వేర్ వర్క్ చేయాలని చెప్పి చెప్పాడు, లాజిస్టిక్ వర్క్ చేయాలని చెప్పి ఏజెంట్ అనుకుని అక్కడికి వెళ్ళాక వారిని దొంగ ఏదైతే ఈ ఫేస్బుక్ హ్యాక్ చేయడం, వాట్సాప్లో హ్యాక్ చేయడం, బ్యాంక్ అకౌంట్లో హ్యాక్ చేయడం, ఇంటికి చేయడం, చైనా వాళ్ళకి ఏడుగురిని అమ్మడం జరిగింది. ఏదైనా చెప్పారు సార్, నాకు ఎంబసీ దగ్గరికి వెళ్ళినా అది ప్రాసెస్ చేసే లోపలే వాళ్ళు అక్కడ ఫోటోలు కూడా ఉన్నాయి, కొట్టారు, మొత్తం చితకబాదారు. కాబట్టి ఇప్పుడు మేము ఈ పత్రికా ముఖంగా చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్ర హోంమంత్రి గారిని, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి హోంమంత్రి, ఈ పోలీస్ అధికారులు వెంటనే తక్షణమే స్పందించి ఏడుగురిని భారతదేశానికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయాలి. ఇవి జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ దేశంలో నిరుద్యోగ సమస్య. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల్లో అనేక శుద్ధ వాగ్దానాలు చెప్తున్నాయి. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ వచ్చేస్తుంది, సాఫ్ట్వేర్ టెక్నాలజీ విశాఖపట్నం వచ్చేస్తుంది, ఒక కంపెనీ పెడితే 16,000 వచ్చేస్తే 32,000 ఉద్యోగాలు, ఇవన్నీ కూడా పత్రికా ప్రకటనలకే పనికొస్తుంది తప్ప ఎక్కడ నిరుద్యోగ సమస్య ఈ దేశంలో పరిష్కారం చూపట్లేదు.
ఏంటన్నా? అన్నయ్య చెప్పండి.
కాబట్టి యువత ఏం చేస్తారంటే ఇలాంటి మాయగాళ్ళ దృష్టిలో పడిపోయి వారి ప్రాణాలు కూడా బలి చేసుకునే పరిస్థితికి వస్తుంది.
లేదు లేదు లేదు, మనకి మనది కాదు అది.
కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ కూడా ఫెయిల్ అవుతున్నాయి.
ఏదన్నా
ఇటువంటి ఏజెంట్లని పనికట్టలేనటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎంతసేపు ఆ ఎంపీ వెనకాల ఏం వస్తున్నాయి, లేకపోతే రాజకీయ పార్టీలు ఫోన్లో ఎలా బ్లాక్మెయిల్, ఇంటెలిజెన్స్ అంతా కూడా ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ పాలకులకి కొమ్ము కాయడానికి పనిచేస్తున్నారు తప్ప ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఈ దేశంలో జరుగుతున్న పహల్గామ్ చూడండి, అది కూడా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్.
అచ్చా. అదే అంతేనండి. ఓకే.
పాకిస్తాన్ నుండి వచ్చేవాడు 26 మందిని పొట్టకట్టు పెట్టుకుంటే ఇంటెలిజెన్స్, ఇది కూడా ఒక విధంగా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్.
ఓకే.
ఇక్కడ నుండి కొలంబియా పంపించి అక్కడ చైనీయులకు అమ్మేయడం చాలా దుర్మార్గం. కాబట్టి ఈ ఇమీడియట్గా బొంగు మురళీరెడ్డి సంతబొమ్మాల్లో ఆయన వెంటనే అరెస్ట్ చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఆయన అరెస్ట్ చేయాలని అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున కోరుతున్నాం.